తాండూరు పట్టణంలోని ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కింద తెల్లవారుజామున అగ్ని ప్రమాదం సంభవించింది బ్రిడ్జ్ ఉన్న ఒక టెంట్ హౌస్ లో మంటలు చెలరేగిపోయాయి శనివారం ఉదయం వేళ లో నుంచి మంటలు ఎగసి పడ్డాయి దీంతో పక్కనే ఉన్న మరో రెండు షాప్లకు కూడా మంటలు వ్యాపించాయి తెల్లవారుజామున కావడంతో స్థానికులు వెంటనే గుర్తించి అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు సమాచారం అందుకున్న వెంటనే ఫైర్ సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు సకాలంలో స్పందించడం వలన మంటలు మరింత ప్రాంతానికి వ్యాపించకుండా నివారించారు ఈ ప్రమాదంలో టెంట్ హౌస్ తో పాటు మరో రెండు షాపులలోని ఆస్తి నష్టం వాటిల్లేదు టెంట్ హౌస్ లో సామాగ్రి ఖాళీ బూడిదయ్యాయి

नुकसान <laughs> तो <laughs> तो हो गया कितने तो का हो आप मेरे तो क्या नुकसान नहीं हुआ अभी टेंान तो नहीं होगा जब बाद भी आएगी जल्दा షేర్ చేయండి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి